నమస్కారం అందరికీ, మా ఛానల్ TogetherVVlogs స్వాగతం. నేను మీ Pavani. ఈరోజు మనం చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారయ్యే ఒక స్నాక్ రెసిపీగా మేము మీ ముందుకు వచ్చాను. అవును, ఈవినింగ్కి పర్ఫెక్ట్గా సరిపడే MurmuraMixture. స్పైసీగా, క్రిస్పీగా, ఎంతో రుచిగా ఉండే ఈ స్నాక్ మనం ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు. బయట వాడే ఆయిల్స్ లేకుండా మనమే ఇంట్లో హెల్దీలా చేసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, మన MurmuraMixture రెసిపీని స్టార్ట్ చేద్దాం.
నమస్కారం అండి, నేను మీ SudhaRani. ఈరోజు మన కిచెన్లో మునుమురాలతోని మిక్చర్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు: మునుమురాలు ఒక జబ్బ నిండా తీసుకున్నా నేను, హాఫ్ ప్యాకెట్, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పుట్నాల పప్పు, కారము, వెల్లుల్లి, కరివేపాకు, ధనియా పొడి, ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, పసుపు, ఉప్పు, ఆయిల్. నేను ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుంటున్నా. ఇది ఆయిల్ లేకుంటే వేయించాలి మునుమురాలను, డ్రైగానే వేయించుకోవాలి. ఆయిల్ పట్టదు దీనికి ఎక్కువ, ఉట్టిగానే వేయించుకోవాలి. అది వేడైన తర్వాత అలా కడాయి వేడి కావాలి. నేను ఒకటే బౌల్ తీసుకున్నా అండి, మనము ప్యాకెట్ చేసుకుంటే చేసుకోవచ్చు. మీకు చూపించడానికే నేను ఒక బౌల్ నిండా తీసుకున్నా. మంచిగా లైట్గా మంట లైట్గా పెట్టుకోవాలి, సిమ్ము మీద మంచిగా వేయించాలి. ఉట్టిగానే మాడిపోతాయి ఇవి, సిమ్ము మీదనే వేయించుకోవాలి. ఇది కూడా తొందరగా అయిపోయేది, మీకు తొందరగా అయిపోతే చూపిస్తున్నాను నేను. ఇది కూడా తొందరగా అయిపోతుంది. మీరు మధ్యాహ్నం ఉట్టిగా ఉన్నప్పుడు కూడా చేసి పెట్టుకోవచ్చు ఇవి. పిల్లలు వచ్చే వరకు రెడీగా ఉంటాయి, స్కూల్ నుండి వచ్చే వరకు. కలుపుకో ఉండాలి, మంచిగా కలుపుకోవాలి. అట్లా ఎర్ర ఎర్రగా కనబడతాయి మధ్య మధ్యలో. మంచిగా వేగిన కొద్దీ కలరు కొద్దిగా చేంజ్ అవుతుంది. వేగిన తర్వాత కానీ జబ్బలకు తీసుకోవాలి. వేగిపోయినాయి అవి, జబ్బలకు తీసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి మళ్ళా అన్నీ వేయించుకోనికే. నేను ఆయిల్ పోసుకుంటున్నా. ఒక 5-6 స్పూన్లే తీసుకున్నా, ఎక్కువ ఆయిల్ పట్టదు దీనికి.
ఒక కప్పు పల్లీలు తీసుకున్నా కదా, అవి వేయించుకుంటున్నా. వీటికి పొట్టు తీయనవసరం లేదు, అట్లనే వేసుకోవాలి పల్లీలు, అట్లుంటేనే టేస్ట్ ఉంటాయి. వేగినాయి ఇవేమి జర. ఇప్పుడు కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నా కొద్దిగా. పల్లీలు వేగినాక ఫస్ట్ వేసుకుంటే మాడిపోతాయి జీలకర్ర ఆవాలు. ఒట్టి మిరపకాయలు వేసుకుంటున్నా, వేగనీయాల జర అవి. ఒట్టి మిరపకాయలు కూడా వేగాల మంచిగా. వేగిపోయినాయి ఇవి. ఇంకా పుట్నాలు పోసుకుంటున్నా ఇలా. సపాటి పప్పు అంటాము, పుట్నాలు అంటాము. అదొక కప్పు వేసుకున్నా, మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా వేగాలి అది ఆ పప్పు అనేది. ఎల్లిపాయలు దంచుకొని వేసుకుంటున్నా నేను. ఇట్లా మామూలుగా దంచాలి, మెత్తగా చేయొద్దు. కరివేపాకు వేసుకున్నా. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి ఇందులో. ఇవి వేగినాకలా వేసుకొని కలుపుకోవాలి మళ్ళా. కొంచెం సాల్ట్, మునుమురాలలో సాల్ట్ ఉంటుంది, కొద్దిగా వేసుకోవాలి, ఉప్పిసం అయితే. కారము ఓ స్పూన్ అంత. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి.
మంచిగా కలుపుకోవాలి. ఇది చాలా ఈజీగా ఉంటుందండి చేసుకుంటే. మునుమురాలు పోసుకొని కలుపుకోవాలి మంచిగా. మంచిగా కలుపుకోవాలి ఇక మునుమురాలు అన్నీ వేసుకొని. చాలుంటే కొన్ని కొన్ని వేసుకుంటా కలపాలి. నేను కొన్ని చేసిన కాబట్టి ఒకటేసారి వేసిన అన్నీ. మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలర్ కనబడాలి మనకి, ఎల్లో కలర్ లాగా రావాలి. అప్పుడు మంచిగా కనబడుతుంది కదా. ఈ కలర్ ఈ విధంగా రావాలి. మళ్ళీ మీరు చేసుకొని తిని చూసి మళ్ళీ నాకు చెప్పాలి మంచిగా అయినాయని. తెల్ల తెల్లగా ఉండనియొద్దు, మంచిగా కలుపుకుంటేనే మనకు చూడడానికి మంచిగా కనబడతాయి కదా. కారం లేని వాళ్ళు, కారం లేకపోతే సప్పకు కూడా తినని వాళ్ళు ఉంటారు కదా, సప్పటి కూడా చేసుకోవచ్చు కారం లేకుండా. కానీ మనకు కారం ఇష్టం కాబట్టి కొంచెం కారం వేసుకొని చేసుకోవాలి. కారం లేకుండా తినాలనుకుంటే కారము ఎండుమిర్చి అవాయిడ్ చేసి మామూలుగా చేసుకోండి. కారం చిన్నపిల్లలు తినరు, కొంతమంది పెద్దోళ్ళు తినరు, తిననోళ్ళకు అవన్నీ మొత్తం మంచిగా కలుపుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మునుమురాల మిక్చర్ రెడీ అయిపోయింది.
ఇంత ఈజీగా టేస్టీగా ఉండే ముర్మురా మిక్చర్ని మీరు కూడా ట్రై చేయండి. చాయ్ టైంకి ఇది పర్ఫెక్ట్ స్నాక్. మీకు నచ్చిందంటే మీ అభిప్రాయం కింద కమెంట్స్లో తప్పక చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి మరియు మా ఛానల్ టుగెదర్ వి వీలాగ్స్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇలా ఓ కొత్త రెసిపీతో కొత్త అనుభవంతో కలుద్దాం. అంతవరకు bye bye, take care, happy evening.